షెడ్యూల్ ఎప్పుడైనా రావచ్చు ఈ మంత్ ఎండింగ్ రావచ్చు మార్చి ఫస్ట్ వీక్ రావచ్చు పోయిన సార్ ప్రకారం మార్చి ఫస్ట్ వీక్ లో షెడ్యూల్ వచ్చింది ఈ సార్ కూడా వచ్చే ఉంటాయి అదంతా తెలిసిందే ఎప్పుడైనా షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ అరవై రోజులు దాటింది ఈ అరవై రోజులలో మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను అమలు చేసిన బాధ్యత మీ మీద ఉంది షెడ్యూల్ వస్తా చెప్పి మీకు తెలుసు నాకు తెలుసు ప్రజలందరికీ తెలుసు షెడ్యూల్ వస్తా చెప్పండి షెడ్యూల్ వచ్చిందని తెలిసిన తర్వాత ఆరు గ్యారెంటీలను ఎన్నికల షెడ్యూల్ లోపల మీరు అమలు చేయాల్సిన బాధ్యత ఆలోచన ప్లాన్ మీకు ఒక ప్రణాళిక మీకు ఉండాలని ఒకవేళ ఇయ్యూ మేము అమలు చేసే ఆలోచన తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నామంటే రేపు ఏం చేస్తారంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చిందని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉంది మీకు నిజంగా మళ్ళీ చెప్తున్నా మీ మేనిఫెస్టో కురాన్ బైబుల్ భగవద్గీత అయితే మీరు తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలను ఆదుకోవడానికి ప్రభుత్వం ఏర్పడ్డదని మీరు భావిస్తే మీరు మీరు భావించుకుంటే మీకు నిజాయితీ ఉంటే మీరు ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి ఎన్నికల షెడ్యూల్ పేరుతోని మీరు మళ్ళీ తప్పించుకునే ప్రయత్నం మోసం చేసే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు గమనించాలని మాత్రం అనుకోకండి ప్రజలు పక్కా గమనిస్తున్నారు ఇప్పటికే చర్చ జరుగుతుంది ప్రజల లోపల ఎన్నికల లోపల వీళ్ళు ఈ షెడ్యూల్ లోపల వీళ్ళు ఆరు గ్యారంటీ అమలు చేస్తారా చేయరా మీరు ఏమన్నారు పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి రైతుకి ఇస్తా అని సరే సరే రైతు బంధు పెడతారా ఇంకేం బంధు పడతారో మీ ఇష్టం అది ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు అది వెంటనే ఇవ్వాలి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారు అది ఇవ్వాల్సిందే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు ఇళ్ళ స్థలాలు ఇస్తారు ఇల్లు పట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తున్నారు నోటిఫికేషన్ వెంటనే ఇస్తానన్నారు నోటిఫికేషన్ వెంటనే ఇస్తానన్నారు త్రీ వన్ సెవెన్ జివో విషయంలో ఆలోచిస్తామన్నారు దాని సమస్య లేకుండా చేస్తామన్నారు నిరుద్యోగులను ఆదుకుంటామన్నారు ఈ ఆరోగ్యాల ఇవన్నీ కూడా హామీ ఇచ్చారు మీరు ఈ ఈ హామీలను ఈ ఆరు గ్యారెంట్ల పాటు పాటు ఈ హామీలను మీరు నెరవేర్చడానికి మీ దగ్గర ప్రణాళిక ఏందో ఫస్ట్ పర్సన్ చేయండి